Hello friends, welcome to Logical Mind Education. ఈరోజు ఈ వీడియోలో బయాలజీకి సంబంధించి తెలంగాణ టెట్ మరియు డిఎస్సి కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం కొన్ని మాదిరి ప్రశ్నలు అనేవి ప్రిపేర్ చేయడం జరిగిందండి. సో ఒక టోటల్గా ఒక 10 ప్రశ్నలు మనకు ఇందులో ఉంటాయి. ఏ విధంగా మీరు ఆన్సర్ చేయాలి, మీరు చదివింది ఎంతో టెస్ట్ చేసుకోవడానికి ఈ టెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. సో మనకు రియల్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని ప్రశ్నలు మనం చేయడం వల్ల మన ప్రిపరేషన్లో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని సరి చేసుకోవడానికి మనకు వీలవుతుంది. సో తొందరలోనే అందరూ చాలామంది టెట్ రాయబోతున్నారు కాబట్టి సో ఈ టెస్ట్ని మీ ప్రిపరేషన్కి ఉపయోగించుకోండి. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టెస్టులు మరెన్నో కూడా రెగ్యులర్గా అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో రోజు ఒక టెస్ట్ చొప్పున అప్డేట్ చేసే ప్రయత్నం అయితే we will try to do that regularly. So మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి, చెట్లలో ఆకులు ఉండకపోతే వాటి జీవితం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? సో దీంట్లో మనకు మొట్టమొదటిగా సో మనం ఓన్లీ క్వశ్చన్ మాత్రం చూసేసి ఆన్సర్ని గెస్ చేసి నెక్స్ట్ క్వశ్చన్లో మనకు అంటే I mean మీకు ఆ టైం ఇచ్చేసి సో ఏబిసిడిలో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని పిక్ చేసుకోండి. ఆ గ్యాప్ అనేది ఇస్తాను, ఆ పాజ్ అనేది ఇస్తాను. దాని తర్వాత మీరు కరెక్ట్ చేశారా లేదా అనేది వెరిఫై చేసుకోవడానికి వీలవుతుంది. సో చెట్లలో ఆకులు ఉండకపోతే వాటి జీవితం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అంటే నీటి ఆవిరీకరణ పెరుగుతుంది, కాయలు ఎక్కువగా వస్తాయి, ఆహారం తయారీ ఆగిపోతుంది, వేల పెరుగుతుంది. సో దీంట్లో మనకు ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందండి? ఆన్సర్ సి, ఆహారం తయారీ అనేది ఆగిపోతుంది. సారీ, విత్తనాల మొలకెత్తుదల ప్రక్రియలో ఉష్ణోగ్రత ఎందుకు ముఖ్యమైనది అని చెప్పేసి అంటున్నాడు. నీటి శుద్ధి కోసం ఉపయోగపడుతుందా, గాలిని విడుదల చేయడానికి ఉపయోగపడుతుందా, జీవక్రియలను వేగవంతం చేయడానికి ఉపయోగపడుతుందా, వేర్లను కఠినంగా చేయడానికి ఉపయోగపడుతుందా? సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి ఏమవుతుందండి? వస్తే జీవక్రియలను వేగవంతం చేయడానికి ఉష్ణోగ్రత అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, చీమల సామూహిక జీవనంలో ఫెరోమోన్లు అనే పదార్థం ప్రాముఖ్యత ఏమిటి? సో ఇవి ఫెరోమోన్లు అనేవి ఎందుకు ఉపయోగపడతాయి చీమల్లో అంటే ఆహారం గ్రహించేందుకు ఉపయోగపడతాయి, శరీరాన్ని రక్షించేందుకు ఉపయోగపడుతుంది, ఒకదానికొకటి సంకేతాలు ఇవ్వడంలో సహాయపడుతుంది, గూడును నిర్మించడంలో ఉపకరిస్తుంది. సో ఇక్కడ మీరు ఏదైతే పీడిఎఫ్ చూస్తున్నారో ఈ పీడిఎఫ్ అనేది మన Telegram గ్రూప్లో ఉంచడం అనేది జరుగుతుందండి. సో మీరు Telegram గ్రూప్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు జాయిన్ కావచ్చు. అదేవిధంగా ఈ ప్రశ్నలన్నింటికి కూడా సమాధానాలు ఇచ్చేలాగా మనం మెటీరియల్ అనేది ప్రిపేర్ చేయడం జరిగిందండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు తెలుగు, ఇంగ్లీష్, సోషల్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. వితిన్ 3 to 5 working డేస్లో మీకు డైరెక్ట్గా ఇంటికి డెలివర్ చేయడం జరుగుతుంది. దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. సో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది.
సో దీని యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు ఎందుకోసం అండి ఫెరోమోన్లు ఉపయోగపడేది అంటే ఒకదానికొకటి సంకేతాలు ఇవ్వడంలో ఇవి సహాయపడతాయి. నెక్స్ట్, ఏనుగుల గుంపులో మగ ఏనుగులు వేరుపడే వయస్సు మరియు కారణాన్ని గుర్తించండి. సో ఈ వయస్సును ఆధారంగా చేసుకొని దాని యొక్క కారణాన్ని గుర్తించమంటున్నాడు. 10 ఏళ్ళు వచ్చేటప్పుడు నీటి కొరత వల్ల, 15 ఏళ్ళు ఆధిపత్య పోటీల వల్ల, 20 ఏళ్ళు ఆహార లోపం వల్ల, 12 ఏళ్ళు వేట కారణంగా. దీని యొక్క ఆన్సర్ ఊహించారా? సో ఆన్సర్ వచ్చేసి మనకు 15 ఏళ్ళు ఆధిపత్య పోటీల వల్ల మనకు విడిపోవడం అనేది జరుగుతుంది. పాముల్లో చర్మ మార్పు జరగడానికి ప్రధాన కారణం ఏమిటి అని చెప్పేసి అంటున్నాడు. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ చేసుకోవడానికి, పెరుగుదల వలన, పుండు నివారణ, ఆహారం జీర్ణం చేయడం. దీనిలో ఆన్సర్ వచ్చేసి మనకు పెరుగుదల అవుతుందండి. పెరుగుదల వల్ల చర్మ మార్పు అనేది జరుగుతుంది. తేనెటీగలు మరియు సీతాకోక చిలుకల గూళ్ళలో గూడు నిర్మాణానికి పదార్థం ఎలా లభిస్తుంది అంటున్నాడు. బల పదార్థాల ద్వారా, గ్రంథుల నుండి స్రవించే పదార్థం ద్వారా, నేలలోని మట్టితో ఇతర కీటకాల నుండి తీసుకుని. సో మనకు గ్రంథుల నుండి స్రవించే పదార్థం ద్వారా ఈ తేనెటీగల్లో గూళ్ళలో తేనెటీగలు సీతాకోక చిలుకల్లో గూళ్ళలో గూడు నిర్మాణానికి ఉపయోగపడుతుంది ఈ గ్రంథుల నుంచి స్రవించే పదార్థం అనేది. జంతువుల వలస ప్రవర్తనను ప్రభావితం చేసే ప్రధాన అంశం ఏమిటి అంటున్నాడు. వృక్షజాల ఉనికి లేని ప్రాంతాలు, ఆకర్షణీయ జీవ పరిసరాలు, ఆహార లభ్యత మరియు వాతావరణ మార్పులు, మానవ కార్యకలాపాలు. ఇందులో అన్నీ కూడా ఉండొచ్చు, బట్ మనకు ముఖ్యమైనది అని చెప్పేసి అన్నాడు కాబట్టి ఆహార లభ్యత మరియు వాతావరణ మార్పులు. నెక్స్ట్, పెంపుడు జంతువులను పురుషుల ఆధారిత వ్యవస్థగా పరిగణించడానికి గల కారణం ఏమిటి అంటే అవి మాత్రమే పాలు ఇస్తాయి, అవి ఇంటి దగ్గర ఉంటాయి, అవి మానవ అవసరాల మేరకు అనుకూలంగా మారాయి, అవి జంతుశాలలో మాత్రమే ఉంటాయి. సో ఆన్సర్ ఏమవుతుంది మనకు సి అవుతుందండి. ఊహించారు కదా, రైట్. నెక్స్ట్ మనకు 9వ దాంట్లో నర్సరీలలో పడింది. యాక్చువల్గా నర్సరీలో మొక్కల వృద్ధికి నియంత్రిత వాతావరణాన్ని ఏ విధంగా కల్పిస్తారు? ఏ విధంగా కల్పిస్తారండి? నీటి ఎరువులు వేయడం ద్వారా, నీటిని ఎరువులను వేయడం ద్వారా, షెడ్ నెట్ ఏర్పాటు చేయడం ద్వారా, మట్టి ఎంచుకోవడం ద్వారా, గాలి ప్రసరణను పెంచడం ద్వారా. సో దీంట్లో వచ్చేసి మనకు ఆన్సరు షెడ్ నెట్లు ఏర్పాటు చేయడం ద్వారా నియంత్రిత వాతావరణాన్ని కల్పించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ 10వ దాంట్లో జీవ వైవిధ్యం అధికంగా ఉండే ప్రదేశాన్ని ఎంచుకున్నట్టున్నాడు. పట్టణం, ఎడారి, వ్యవసాయ భూమి, సహజ అడవి. సో ఇందులో జీవ వైవిధ్యం అధికంగా ఉండే ప్రదేశాన్ని ఎంచుకుంటే మనకి ఏమవుతుందండి? సహజ అడవి అనేది ఆన్సర్ అవుతుంది, అధికంగా ఉంటుంది ఇక్కడ. సో ఇది ఓవరాల్గా మనకు టెస్ట్ 6 అండి. నెక్స్ట్ మరొక వీడియోలో మంచి మంచి ప్రశ్నలతోటి మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ప్రశ్నలు మీకు నచ్చినట్టయితే డైలీ 2 టెస్ట్లు కూడా పెట్టండి సార్ అని చెప్పేసి కింద కామెంట్లో మెన్షన్ చేయండి. We will try to make this questions happen. And ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు అవసరమైన కంటెంట్ మాత్రమే ఇవ్వడానికి మేము ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాం. Thank you friends.